తన వీడియోలను వాడుకున్నారని ఆరోపిస్తూ నటి మైసూర్ మాజీ ఎంపీ ramya కోర్టు మెట్లెక్కారు. ఇంతకీ ఏం వీడియో, అందులో ఏం వాడుకున్నారు? Let's watch. రెండు వేల ఇరవై మూడులో కన్నడలో విడుదలైన హాస్టల్ హుడుగురు బేకా గిద్దిరే చిత్రంలో తన అనుమతి లేకుండా తన వీడియోను వాడుకున్నారని వాటిని తొలగించాలంటూ నటి మాండ్యా మాజీ ఎంపీ ramya అలియాస్ దివ్య స్పందన కోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో ఆమె కోటి రూపాయలను పరిహారంగా చెల్లించాలని డిమాండ్ చేసింది. ఈ సినిమాలో తన వీడియోను తొలగించాలని పలుమార్లు నిర్మాతలను కోరినప్పటికీ వారు స్పందించలేదని ఆరోపించింది. సినిమా నుండి వీడియోను తొలగిస్తే తన పిటిషన్ను వెనక్కు తీసుకుంటానని ramya వెల్లడించారు. తన న్యాయవాదితో కలిసి కోర్టుకు వచ్చిన ramya తన వద్ద ఉన్న దాఖలాలను అందజేసి వెళ్లారు. కాగా నితిన్ కృష్ణమూర్తి దర్శకత్వం వహించిన హాస్టల్ హుడుగురు బెకా గిద్దరే చిత్రాన్ని రక్షిత్ శెట్టి పరమన స్టూడియోస్ నిర్మించింది. ఈ సినిమాకు ఆశించినంతగా పెద్దగా లాభాలు కూడా ఏమీ రాలేదు. మరి ఈ సినిమాపై కోర్టు మెట్లెక్కిన రమ్యకు న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇస్తుందో చూడాలి. కన్నడ సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా ఎదిగారు ramya. అభి అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. తొలి సినిమాతోనే పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ సరసన హీరోయిన్ గా నటించారు. తెలుగులో ఇదే సినిమాను కళ్యాణ్ రామ్ హీరోగా అభిమన్యు పేరుతో రీమేక్ చేయగా ఇందులో కూడా రమ్యనే హీరోయిన్ గా తీసుకున్నారు. ఆ తర్వాత సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ సినిమాలో నటించారు. సినిమాల్లో ఉన్నప్పుడే రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల పదమూడులో జరిగిన బై ఎలక్షన్స్ కర్ణాటకలోకి మాండ్యా నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరపున ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసి రెండు సార్లు ఓడిపోయారు. ప్రస్తుతానికి రాజకీయాలకు దూరంగా ఉంటున్న ramya తాను మళ్ళీ నటించేందుకు ఆసక్తిగా ఉన్నానని, అయితే సరైన స్క్రిప్ట్ కోసం ఎదురు చూస్తున్నానని చెప్పింది. మంచి స్క్రిప్ట్ దొరికితే తప్పకుండా నటిస్తానని వెల్లడించారు. కన్నడ చిత్రం సంజు వెడ్స్ గీత టూ జనవరి పదిన విడుదల కానుండగా చిత్ర బృందానికి ramya తన శుభాకాంక్షలు తెలియజేసింది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.